కాశీ పుణ్యక్షేత్రం నుంచి ఇప్పుడు చూస్తున్నాము. మనం కాశీలో ఉన్నాము. ఇప్పుడు కాశీలో కుంభమేళకు వెళ్ళొచ్చిన చాలా మంది కాశీలో ఉండడం వల్ల చాలా రద్దీగా ఉంది. ఇప్పుడు బోటింగ్ చేస్తున్నారు, పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఇదంతా ఘాట్లు. ఇక్కడ కొంతమంది చాలా మంది బాబాలు వాళ్ళందరూ ఉన్నారు. బాబాలు చాలా మంది ఉన్నారు. అఘోరాలు కాశీ నుంచి డైరెక్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వస్తున్నారు. మన కొంతమంది అఘోరీలు, అఘోరి బాబాలు అనుకుంటా అంటూ ఉంటూ ఉంటారు. వాళ్ళు అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చూడొచ్చు మనం. వాళ్ళు ఇప్పుడు మా కుంభమేళ నుంచి చాలా మంది ఇటే వచ్చినట్టు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ గుడారాలు, కుటీరాలు ఏర్పరచుకున్నారు. ఇక్కడ ఒక బాబా ఉన్నారు చూడండి. వాళ్ళు మనం దర్శించుకోవచ్చు, రాని వాళ్ళు దర్శించుకొని పుణ్య చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది భక్తులు శివరాత్రి సందర్భంగా చాలా మంది భక్తులు వస్తూ ఉంటున్నారు. శివరాత్రి కావున వస్తున్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా. రద్దీ మాత్రం బాగుంది. ఇప్పుడు కేదార్ ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం మనం. కేదార్ రాని వాళ్ళు ఇక్కడ నుంచి దర్శించుకోవచ్చు. కేదారి ఘాట్ లో కూడా చాలా రద్దీగా ఉంది. అసలు మొత్తము చూసుకుంటే ఎప్పటికన్నా ఇప్పుడు చాలా ప్రతి శివరాత్రి కన్నా ఇప్పుడు చాలా రద్దీగా ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే కుంభమేళ సందర్భంగా చాలా మంది పుణ్యస్నానాలు ఆలోచించి ప్రయాగరాజ్లో అక్కడ నుంచి ఇటే వస్తూ ఉన్నారు. కావున ఈ రద్దీ కనబడుతుంది. మిగతా సమయంలో ఇలా ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా కాశీ ఈ కేదారి ఘాట్, ఇది కేదారేశ్వర స్వామి. ఇక్కడ కేదారేశ్వరం దర్శించుకుని బాగా భక్తులు రెడీగా ఉన్నారు దర్శించుకోవడానికి. ఇక్కడ పుణ్య స్నానాలు వస్తున్నారు. ఇక్కడ తెలుగులో కూడా ఒక బోర్డు కనబడుతుంది. ధూళిపాక నారాయణ శాస్త్రి గారు, ధూళిపాక సుబ్బారావు గారి కుమారుడు, కేదారేశ్వర దర్శకులు, కేదార్ గారి క్షేత్ర పురోహితులు అని రాసి ఉంది. ఇక్కడ చాలా మంది అయితే తెలుగు వాళ్ళే దర్శించుకుంటున్నారు. తెలుగు వాళ్ళే ఎక్కువ కనబడుతూ ఉంటున్నారు. ఇక్కడ మనం చూస్తే పుణ్యస్నానాలు ఆచరించిన వాళ్ళు శివయ్యని దర్శించుకుంటున్నారు. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ శివరాత్రి రోజు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడం జరగదు. అలానే కాశీ అంటేనే చాలా పవిత్రమైన ప్రదేశం, చాలా పురాతనమైన ప్రదేశం కూడా. ఇప్పుడు కాశీలో మొత్తం చూసుకుంటే చాలా మంది భక్తులు ఉన్నారు ఇక్కడ. విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు. ఇప్పుడు చాలా మంది విదేశీయులు కూడా మనకు కనబడుతూనే ఉన్నారు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ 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 శంభో. ఇప్పుడు వీళ్ళంతా అఘోరీలు ఎప్పటికీ ఇక్కడ ఉండరు, కానీ ఇప్పుడు మన అది కుంభమేళ జరగడం వల్ల అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఉన్నారు. అంతకుముందు మేము వచ్చినప్పుడు ఇంతమంది లేరు అసలు. ఒక్కరు దొరకడానికి చాలా పుణ్యం చేసుకున్నాం. ఇప్పుడు ఇంతమందిని చూసేసరికి మాకు చాలా ఆనందం వేస్తుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ మహాదేవ్ మహాదేవ శంభో శంభో శంకర సాంబ సదా శివ సాంబ సదా శివ. ఇక ఇప్పుడు మా బావగారు దర్శనం చేసుకొని వచ్చారు. ఇద్దరు ఇక్కడ పిండ ప్రదానం ఎక్కడి నుంచో వచ్చిండు పిండ ప్రదానాలు చేయడానికి. కాశీలో పిండ ప్రదానాలు చేస్తే చాలా పుణ్యం జరుగుతుంది పితృదేవతలకు. అందుకే ఇక్కడ వీళ్ళు పిండ ప్రదానం చేయడానికి పురోహితులు ఉన్నారు. స్నానాలు ఆచరించిన తర్వాత పుణ్య స్నానాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు, కాశీలో ఎంతో కోలాహలంగా కనబడుతుంది. వీళ్ళు పుణ్య స్నానాలు ఆచరించారు, పుణ్య స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. బోట్ చేసే వాళ్ళు బోటింగ్ లో ఉన్నారు. బోట్లు కూడా చాలా తిరుగుతూనే ఉన్నాయి. ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే చాలా ఆనందకరంగా ఉంది. మీరు కూడా మా ఛానల్ ద్వారా దర్శించుకోండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర.